పాకిస్తాన్ మీద ఒక బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించింది ఇండియా. ఖచ్చితంగా బ్రహ్మాస్త్రమే, మిగతా చిన్న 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 చితక చర్యలను వేరు, కానీ ఈ సింధు నది జలాల ఒప్పందాన్ని అబియన్స్లో పెట్టడం అంటే సస్పెండ్ చేయడం, అప్పటికప్పుడు అబియన్స్లో పెట్టడం, ఇది చేశారు. దీనివల్ల ఏం జరుగుతుంది, పర్యవసానాలు ఏంటి? ఒక మూడు నదులేమో మన తూర్పు నదులన్నీ మన దేశం గుండా పోతాయి. పశ్చిమ నదులు ఇప్పుడున్న పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాన్ పైనుంచి మనకు టిబెట్ నుంచి మొదలై ఇవన్నీ ఇప్పుడు ఆక్రమిత కాశ్మీర్ ద్వారా కిందికి వెళ్ళి కిందికి పోయిన తర్వాత ఈ ఆరు నదులు కలిస్తే సింధు నది అవుతుంది. సుమారు పదహారు లక్షల హెక్టార్లకు పాకిస్తాన్లో అది జీవనాధారం. సింధు ప్రాంతం కొంత పంజాబ్ పంజాబ్ ప్రాంతం సస్యశ్యామలంగా ఉందంటే సింధు నదే కారణం. సింధు నది నీళ్ళతోనే ఎనభై శాతం నీళ్లు దాన్ని వాడుకుంటున్నారు పాకిస్తాన్ ప్రజలు. పదహారు మిలియన్ మన హెక్టార్లు అంటే సుమారు నలభై లక్షల ఎకరాలు వాళ్ళు పారించుకుంటున్నారు దానివల్ల. మరి వెంటనే బటన్ నొక్కినట్టే ఇవాళ మనం ఒప్పందం అభ్యర్థి పెడితే వెంటనే తెల్లారి నీళ్ళు అయిపోతాయా? అయిపోవు కదా. నిజము నీళ్లు నీరు పర్ల మెరుగు నిజము దేవుడు ఎరుగని సామెత. నీరు ఖచ్చితంగా కిందికే పోతాయి. దేవుడు నిజం ఎరుగుతాడా ఎరగడా తర్వాత సంగతి. కానీ పల్లానికి పోయే నీళ్లను మనం పైన ఆపుకోగలుగుతామా? మనకు జీ చీనాబ్ కానీ, జీన జీలం కానీ, సట్లేజ్ కానీ, పంచ ఐదు నదులు అంటాం కదా, ఇంకోటి చిన్న చితక ఆరు నదులు. అవన్నీ మనకు పోయే క్రమంలో మన భారతదేశం కాశ్మీర్లో ఉన్న నదులన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అవి అంతా కొండలు గుట్టలు నుంచి పోతుంటాయి, చాలా లోతు నుంచి పోతుంటాయి. దాన్ని ఇప్పుడు ఈ మధ్యన ఒక పెద్ద బ్రిడ్జ్ కట్టారు, అత్యంత ప్రపంచంలో ఎత్తైన బ్రిడ్జ్ అది ఒక రకంగా చెప్పాలంటే. అంటే హిమాలయాలు ఎత్తులో ఉంటే ఇంక అంతకంటే ఆ రకంగా ఎత్తు కనుక. దాంతోపాటు ఏవైతే ఆ నీళ్లు కింది పోయే కింద పోయే నీళ్లు ఉన్నాయో దాన్ని ఆనకట్ట కట్టుకున్నా కూడా నీళ్లు మనం పారించుకోవడానికి అక్కడ మనకు ఆ వ్యవసాయం చేసుకోవడానికి వీల్లేదు. కనుక మనం ఆపినా కూడా అవి ఎంత ఎంత ఆపుకుంటాం? ఉదాహరణ చిన్న ఉదాహరణ చెప్పాలంటే మనకు ఆల్మట్టి డ్యామ్ నిండింది అనుకోండి, కర్ణాటక వాళ్ళు తప్పనిసరి విడిచిపెట్టాల్సిందే. ఇప్పుడు మనకు కృష్ణానది మీద ఉన్న డ్యామ్లలో పైన ఉన్న డ్యామ్లన్నీ తుంగభద్ర కానీ ఆల్మట్టి కానీ మనకు మిగతా మీ పైన నదులు పైన ఉన్న డ్యామ్లలో నీళ్ళు నిండితే వద్దన్న విడిచిపెడతారు, నిండకపోతేనే ఆపుకుంటారు. ఇది అంతే. మనం ఎంత నింపుకొని ఏం చేస్తాం? కనుక ఏమైనా చేస్తే మనకు బటన్ నొక్కిన నీళ్ళు ఆపలేక వీల్లేదు. కానీ ఒక డ్యాములు చిన్న చిన్నవి కట్టుకొని దాని ద్వారా జల విద్యుత్ కేంద్రాలు స్థాపించుకోవచ్చు, అంతవరకు మనం వాడుకోవచ్చు. కానీ ఆ నీళ్లను ఎక్కడికో రాజస్థాన్కో ఏటో తీసుకుపోయి చాలా ఖర్చుతో లక్ష యాభై వేలు రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తప్ప ఆ నీళ్లను మరి వ్యవసాయ యోగ్యంగా చేసుకోలేము మనం. కనుక అది వేరే సంగతి. రెండోది ఏంటంటే దీనివల్ల ఆపుతామని భయపెట్టిన చూసిందో అది భయం పెద్దది అంటున్నాడు. అంటే ఆపుతామంటే వాళ్ళు రేపొద్దున ట్రీటీని గౌరవించమంటే మా హక్కు అని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు అక్కడ వచ్చింది, వాళ్ళకు సెగ తగిలింది. అట్లానే రెండోది ఏంటంటే యుద్ధాలు, నీటి యుద్ధాలు గతంలో వచ్చాయి, ఇప్పుడు నీటి యుద్ధానికి దారితీస్తుంది. మా హక్కు అని వాళ్ళు అంటారు, కాదు కాదు ఆ హక్కు అనేది మేము ఇచ్చింది మేము ఇచ్చిందే కదా, నెహ్రూ గారు నైన్టీన్ సిక్స్టీలో అంటే అరవై ఐదేళ్ళు అయింది ఆ ట్రీటీ కుదిరించుకొని సమస్య లేదు పొమ్మని మనం అంటున్నాం. అనే క్రమంలో మనకు త్రీ గోర్జెస్ డ్యాము చైనాలో ఒకటి ఉంది. రెండోది బ్రహ్మపుత్ర నది మీద, బ్రహ్మపుత్రను మనం చిన్నప్పుడు చదువుకున్నాం, అస్సాం దుఃఖదాయిని అందాం అనేవాళ్ళం. అంటే బ్రహ్మపుత్ర నదిలో మీద ఇంకొక డ్యామ్ కట్టి అవసరమైతే రేపొద్దున ఇండియాకు పాకిస్తాన్ మనకు మన భారతదేశానికి యుద్ధం వస్తే మనకు నీళ్లు ఒకేసారి ఇచ్చింది అనుకోండి, గేట్లు ఎత్తితే మనం మునిగిపోతాం. అట్లా ఆ నీళ్లు ఆపుకోవడం వల్ల, బ్రహ్మపుత్ర నది నీళ్ళు ఆపితే ఎన్ని ఆపినా పెద్ద నది అది, మన దేశంలో గంగా నది పెద్ద నది ఎట్లో అది చైనాలో పుట్టి పైనుంచి టిబెట్ ద్వారా పారి కిందికి వస్తుంటుంది కనుక అది చాలా పెద్ద నది. అందులో నీళ్లు ఆపుకోవడం వల్ల మనకు నష్టం ఏం లేదు, వ్యవసాయానికి ఏం నష్టం లేదు. గట్టిగా మాట్లాడితే వరదలు వస్తేనే కష్టం మనకు. కనుక దాన్ని ఆపమంటున్నాం. ఎందుకు ఆపమంటున్నాం అంటే రేపు రేపు ఈ ప్రమాదం ఉంది, దేశం యుద్ధం వచ్చిన సందర్భంలో మన మీదకి నీళ్లను నీళ్ల ప్రళయాన్ని సృష్టిస్తారని మనం ఆ పని చేయొచ్చు. కానీ అంత సెన్సిబుల్గా అంత ఇర్రెగ్యులర్ ఇర్రెగ్యులర్గా మనం పిచ్చిగా మనం ప్రవర్తించాం కదా ఇప్పటిదాకా. ఇవన్నీ ప్రజలు ప్రజలు ప్రాణాలు ప్రాణాలే కదా, కానీ డ్యాములు కట్టుకోవాలి ఆ పని చేయాలంటే కూడా మీద కనుక దీన్ని ఆపడం వీలు కాదు, సాధ్యమంత బెదిరింపు మాత్రమే పనికి వస్తుంది. ఈ బెదిరింపు మాత్రం పనిచేసింది. వెంటనే వాళ్ళు అన్నారు. ఇప్పుడు ఏమైందంటే మనము డిఫెన్స్లో పోతుంటే వాళ్ళు అఫెన్స్లో పోతున్నారు. పోనీయాలి, ఇంకా పోనీయాలి, మూర్ఖుడిని ఇంకా రెచ్చగొట్టాలి. మనం ఈ పని చేస్తే వాడు ఏమంటున్నాడు, మన వాళ్ళ గగనతలాన్ని మనం వాడొద్దు అంటున్నాడు. రైట్, కొంచెం కష్టమవుతుంది. అప్పుడు మన వాడికి కూడా అంతే అవుతుంది కదా, మన గగనతలం వాడకుండా బయటకు పోవాలంటే వానికి అంతకన్నా ఖర్చు ఎక్కువైంది కదా. రెండోది, ఎప్పుడు కూడా పాకిస్తాను తనదైన రీతిలో తన పాలకులను కూడా కొంచెం గట్టి పాలకులు వచ్చిందంటే భుట్టో లాంటి వాడు వస్తే ఉరితీసి చంపేసింది. బెనజీర్ భుట్టో వస్తే అంటే దేశ దేశ విదేశాలకు పంపిస్తుంది. పోటీ స్పీడ్తో ఉన్న ఇమ్రాన్ ఖాన్ లాంటి వాడికి కూడా పాకిస్తాన్ ఇండియాకు అనుకూలంగా మాట్లాడుతున్నాడని ఆయనను పక్కన పెట్టింది. అంటే ఇట్లా ఎప్పుడైతే కొంచెం లీడర్షిప్ గట్టిగా అవుతుందో పాకిస్తాన్లో అస్థ అస్థిరత సృష్టించడానికి వెంటనే మనకు వాళ్ళ సైన్యం వస్తుంది. రెండోది, మన దగ్గర సుస్థిరమైన ప్రభుత్వాలు నాయకులు ఉన్నప్పుడు కూడా వాళ్ళు అదే పనిచేస్తుంటారు. ఓసారి అస్థిరం ఉన్నప్పుడు కూడా నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నెహ్రూ కాగానే చావు చచ్చిపోగానే వెంటనే నైన్టీన్ సిక్స్టీ మన ఫోర్లో లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి కాగానే యుద్ధం ప్రకటించింది, యుద్ధం పోవాల్సి వచ్చింది అరవై ఐదులో. సరే, వాళ్ళు ఓడిపోయారు. డెబ్బై ఒకటిలో సుస్థిరమైన ప్రభుత్వం ఉండా కూడా బంగ్లాదేశ్ వాళ్ళ మనం యుద్ధం మనం కావాలని కోరుకోలేదు, బంగ్లాదేశ్ శరణార్థులు మన మీద పడ్డం ఇవన్నీ దాన్ని బట్టి మనం యుద్ధం ప్రకటించాం, అప్పుడు గెలిచినాం. ఆ తర్వాత కార్గిల్ యుద్ధం వాజ్పేయి హయాంలో, వాజ్పేయి రెండో టర్మ్లో మొన్నటి మనం సర్జికల్ స్ట్రైక్, ఇవన్నీ చూస్తే సుస్థిరమైన ప్రభుత్వాన్ని మన దేశంలో ఉన్నప్పుడు అస్థిరం చేయడానికి సాధ్యమైనంత వరకు పాకిస్తాన్ ప్రయత్నం చేస్తుంది. ఈ దేశంలో ఏంటంటే ఈ నీటి యుద్ధం మొదలు పెడితే మనం తప్పనిసరి వారి సెగ తగులుతుంది. దాన్ని వ్యూహాత్మకంగా మొదలుపెట్టిందని నేను అనుకుంటున్నాను. కానీ ఈ నీటి యుద్ధంతో పాటు దౌత్య యుద్ధం మొదలుపెట్టి ఒకటి వాళ్ళను ఎన్కౌంటర్ చేసి వీళ్ళని చంపుతామంటే చంపితే ఏమవుతుంది? ఒకటి నలుగురు చచ్చిపోతే నలభై మంది పుడతారు, ఇంకా తీవ్రవాదులు పెరుగుతారు. కనుక మనం పరిమితమైన దిశలో మూడు చర్యలు తీసుకోవాలని నేను అంటున్నాను. ఒకటి, అంతర్యుద్ధం రాకుండా మన దగ్గర ముస్లింల హిందువుల మధ్య ఈ అంతర్యుద్ధం రాకుండా మొట్టమొదటి కాషాయీకరణ, ఇటు ఆకుపచ్చ, ఈ రెండింటిని అరికట్టాల్సిన అవసరం ఉంది. ప్రజలను పైనుంచి కిందాక మతపరంగా చీలిపోకుండా చూడాల్సిన బాధ్యత మనకుంది, నెంబర్ వన్. రెండవది, ఆక్రమిత కాశ్మీరు మనం స్వాధీనం చేసుకున్న దరిద్రమే మనకు, కానీ మన భూభాగం చూపించుకుంటాం కనుక అంతవరకు పరిమితమైతే పర్వాలేదు. ఆక్రమిత కాశ్మీర్ను ప్రజల మద్దతు ఉన్నది అక్కడ, మనం దాన్ని తీసుకోవడం నష్టం లేదు. కానీ దాన్ని దాటి మనం గతంలో అలాగా లాహోర్ దాకా పోయి కొట్టినాం కదా డెబ్బై ఒకటి యుద్ధంలో, మరి అప్పుడు మనం వెనక్కి వచ్చినాం ఎందుకు వచ్చినామని ఏ పాత ఎన్ని చదువుతున్నారు. ఈ పాత గతజల సేతుబంధనం వద్దు. ఒకవేళ నిజంగానే స్వాధీనం చేసుకోదాం అనుకుంటే వాళ్ళంతా వాళ్ళే చేస్తారు. ఎందుకంటే బెలూచిస్తాను మూడు మూడు దేశాలుగా విడిపోయే ప్రమాదం ఉంది, ఏది మన పాకిస్తాన్కు, దాన్ని వాని కర్మానికి వాళ్ళు వదిలిపెడదాం. ఇటు పక్క ఆక్రమిత కాశ్మీర్ని మాత్రం మనం స్వాధీనం చేసుకుంటే మనకు ఒకటి లాభం ఏం జరుగుతుందంటే బార్డర్ జరుగుతుంది. శ్రీనగర్ నుంచి ఇరవై కిలోమీటర్లు పోతే ఆక్రమిత కాశ్మీర్ వచ్చే బదులు మనం కిందికి కొట్టుకుంటూ పోయి ఆక్రమిత కాశ్మీర్ని మనం స్వాధీనం చేసుకుంటే అప్పుడు మన లాభం ఏంటంటే తప్పక మన బార్డర్ దూరం పోయినా కొద్దిగా తీవ్రవాదులకు ఆశ్రయం ఇచ్చే పీఓకే నుంచి వాళ్ళు ఏం చేయాలి, వెనక్కి వెళ్ళాలి. వెనక్కి వెళ్తే పాకిస్తాన్కి వెళ్ళిపోతారు. అప్పుడు డైరెక్ట్గా పాకిస్తాన్ నుంచి మనం తీవ్రవాదులు వస్తున్నారని చూపించవచ్చు, రుజువులతో సహా నిరూపించవచ్చు, పాకిస్తాన్ దెబ్బ కొట్టవచ్చు. అందుకని ఆక్రమిత కాశ్మీర్ వరకు కూడా ఇప్పుడు యుద్ధం జరుగుతుందని నేను అనుకుంటలేను, స్వాధీనం చేసుకుంటాం అనుకుంటలేను. కానీ ఇది తీవ్రంగా పరిగణిస్తుంది భారత ప్రభుత్వం, వట్టిగా విడిచిపెట్టదు. ఏ పార్టీ ఉన్నా అందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. కానీ రాజకీయాలకు అతీతంగా చేయాలి. మూడు రంగుల జెండా అంటే, నేను మూడు రంగుల జెండా అంటే త్రివర్ణ పతాకం, భారతదేశ పతాక కింద మనం ఏకట్టా కావాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా కాషాయ జెండా కింద కాదు, ఆకుపచ్చ జెండా కింద కాదు, త్రివర్ణ పతాకం భారత జాతీయ జెండా కింద ఈ నిరసన వ్యక్తం చేస్తే సర్వే జన సుఖినో భవంతు. తప్పనిసరి పాకిస్తాన్ ఎండగట్టగలుగుతాం. నమస్తే.